Welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా లేటెస్ట్ జాబ్ ఇన్ఫర్మేషన్ల కోసం పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, ZEPTO STORES నుంచి ఈ జాబ్ డీటెయిల్ తీసుకురావడం జరిగింది. ఆల్ ఓవర్ హైదరాబాద్లో అన్ని లొకేషన్స్లో ప్రజెంటు జాబ్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మీరు హైదరాబాద్లో నివసిస్తున్నట్టయితే ఎక్కడైతే మీరు నియర్ బై లొకేషన్లో కూడా ఈ జాబ్కి అప్లై చేసుకున్న వెంటనే జాయినింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా జాబ్ చేయాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళు ఇస్తాను. అలాగే మీకు సంబంధించి ఈ వర్క్ ఏంటి, ఎలాగుంటుంది వర్క్ ప్రాసెస్ ఏంటి అనేది ఒకసారి పూర్తిగా వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఇందులో మీరు చేయవలసిన వర్క్ గ్రాసరీ ప్యాకింగ్ అండి. గ్రాసరీ పిక్కింగ్ అండ్ ప్యాకింగ్ చేయాలి. ఆర్డర్ వైజ్గా ఎవరైతే కస్టమర్లు బుక్ చేసుకుంటారో వారికి సంబంధించి లిస్ట్ కూడా వస్తుంది. ఆ లిస్టును మీరు గ్రాసరీ వైజ్గా ఏ లొకేషన్తో ఎక్కడెక్కడ వెళ్ళాల్సి ఉంటుందో దానికి సంబంధించి మొత్తం టోటల్గా దానికి సంబంధించి స్టోర్లో వస్తాయి. ఆ స్టోర్స్లో మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. అందులోనే పిక్కింగ్ అండ్ ప్యాకింగ్ చేసి పక్కన పెట్టాల్సి ఉంటుంది. మీరు చేయవలసిన వర్క్ అదే ఉంటుందండి. ఈజీ వర్క్ ఉంటుంది, హార్డ్ వర్క్ ఏమి ఉండదు, నార్మల్ వర్కే ఉంటుంది. అలాగే Males and females ఇద్దరికి కూడా ఈ వర్క్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా చేయాలనుకుంటే మినిమం క్వాలిఫికేషన్ 10th class ఉంటే సరిపోతుందండి. ఒకసారి ఏ లొకేషన్స్లో ఎన్నెన్ని అవైలబుల్గా ఉన్నాయి వేకెన్సీ అనేది చూసుకుంటే మీకు హైదరాబాద్ ఆల్ ఓవర్ హైదరాబాద్లో ప్రజెంట్ లొకేషన్స్లో ముషీరాబాద్ లొకేషన్లో 20 వేకెన్సీ ఉన్నాయి. అలాగే హైటెక్ సిటీ లొకేషన్లో 10 వేకెన్సీ ఉన్నాయి. మియాపూర్ నెట్వర్క్లో 8 వేకెన్సీ ఉన్నాయి. కాచిగూడ లొకేషన్లో 8 వేకెన్సీ ఉన్నాయి. అలాగే కూకట్పల్లి లొకేషన్లో 8 వేకెన్సీ ఉన్నాయి. ఎల్బీ నగర్ లొకేషన్లో 7 వేకెన్సీ ఉన్నాయి. మణికొండ నెట్వర్క్లో 7 వేకెన్సీ ఉన్నాయి. అలాగే నిజాంపేట్ కేపీహెచ్బీ దగ్గరలోని 7 వేకెన్సీ ఉన్నాయి. KPHB phase number 3 6 7 vacancy ఉన్నాయి. అలాగే చంపాపేటలో 6 వేకెన్సీ ఉన్నాయి. వివేకానంద నగర్ నెట్వర్క్లో 6 వేకెన్సీ ఉన్నాయి. నాంపల్లి 6, అలాగే చందానగర్, జూబ్లీ హిల్స్, మణికొండ నెట్వర్క్, కొండాపూర్ నెట్వర్క్, ఇలా అన్ని లొకేషన్స్లో మీకు దగ్గరలోనే ఏ లొకేషన్స్లో మీకు దగ్గర అవుతుందో ఆ లొకేషన్స్లో ఖచ్చితంగా వేకెన్సీ ఉన్నాయి. ఇవే కాకుండా ప్రజెంట్ చూసుకుంటే అప్డేట్ వచ్చే విధంగా చూసుకుంటే అందులో కూడా ఫుల్ వేకెన్సీ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు వెంటనే అప్లై చేసుకుంటే మీకు దగ్గరలోనే ఉంటాయి వేకెన్సీ. డిస్క్రిప్షన్లో మీకు సంబంధించి ఏ లొకేషన్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి ఒకసారి ఫుల్ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. ఒకసారి చూడండి. చూసి మీకు దగ్గరలో ఎక్కడైతే వేకెన్సీ ఉంటాయో అక్కడ అప్లై చేసుకోండి. ఖచ్చితంగా ఫ్రెండ్స్, మీకు జెన్యున్గానే ఉంటుంది. కింద నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ ఐడి ఇస్తాను, కాల్ చేసి కనుక్కోండి. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.